ఉత్తరాంధ్రలో ఇద్దరు వైసీపీ ఎంపీలకు చెక్ పడనుందా? ఆ ఇద్దరు కూడా మహిళా ఎంపీలే. ఒకరు అరకు ఎంపీ మాధవి, రెండో ఒక వ్యక్తి బీశెట్టి సత్యవతి. వీళ్ళిద్దరు కూడా ఎంపీలే. వీళ్ళిద్దరికి కూడా మంచి క్రెడిబిలిటీ ఉంది. వాస్తవానికి రికార్డు కూడా సాధించారు అరకు ఎంపీ అయితే. ఎందుకంటే 1,00,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుచుకున్నారు ఎంపీగా. అప్పుడు ఫ్యాన్ వేవ్ బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. అలాగే ఆమె అతి చిన్న వయసులోనే పార్లమెంట్లో అడుగుపెట్టారు. నాకు తెలిసి అప్పుడు 26 ఏళ్ళు అనుకుంటా ఆమె వయసు కూడా. 26 ఏళ్ల వయసులోనే, 26, 24 కరెక్ట్గా ఐడియా లేదు కానీ అతి చిన్న వయసులోనే ఆమె ఆ ఎంపీగా అడుగు పెట్టారు పార్లమెంట్లోనే, ఒక రికార్డు కూడా. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరికీ కూడా పదవులు దక్కట్లేదా? వాస్తవానికి వీళ్ళిద్దరికీ ఎమ్మెల్యేలుగా అసెంబ్లీ పంపుతారు, అసెంబ్లీ సీట్లు ఇస్తారు అని అనుకున్నారు. కానీ అది కూడా జరగట్లేదు అనేది. ఎందుకంటే ఒక రకంగా గొడ్డేటి మాధవి ఎవరైతే ఉన్నారో అరకు ఎంపీ ప్రస్తుతం, ఆమె ఒక ఎవరిని దాదాపు చాలా సీనియర్ లీడరు, దాదాపు 50 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న కేంద్ర మాజీ మంత్రి వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్ని ఓడించారు ఆమె. ఒక రకంగా ఆయన 1977లోనే మొదటిసారి ఎంపీ అయ్యారు. అలాంటి వ్యక్తిని ఓడించిన ఎంపీగా రికార్డు సృష్టించారు. అది కూడా 1,00,000కు పైగా ఓట్ల మెజార్టీతో. కానీ ఈ 5 ఏళ్ల పాటు కనీసం చిన్న వివాదం కూడా ఆమె మీద లేదు, చిన్న అవినీతి మరక కూడా ఆమెను అంటలేదు. అలా పరిపాలన చేశారు. అలాగే ఆమె పదవీ కాలం కూడా ముగుస్తోంది. అయితే 2024లో ఆమెను అసెంబ్లీ నుంచి పోటీకి దింపుతారనే ప్రచారం జరిగింది. అరకు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయించాలి అని చెప్పి ఆమెను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఇప్పుడు ఆమె నియామకం పట్ల ఒక రగడైతే నడుస్తోంది. ఎందుకంటే ఆమెను తప్పించి మత్స్యకార రంగానికి సంబంధించిన ఒక వ్యక్తికి ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పారు. దాంతో ఇప్పుడు మాధవికి సీట్ వస్తుందా లేదా అనేది ఒక అతిపెద్ద ప్రశ్న. అలాగే ఈసారి అరకు నుంచి ఎంపీ అభ్యర్థిగా పాడేరు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కె భాగ్యలక్ష్మి, ఆమెను పోటీ చేస్తున్నారు. అంటే ఎంపీ అభ్యర్థిగా ఆల్రెడీ రెడీ అయిపోయారు. ఆమె కోరిన ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా వేరే ఇన్ఛార్జిని నియమించేశారు. అంటే ఒక రకంగా మాధవిని పక్కన పెట్టినట్ట. ఎందుకు పక్కన పెట్టినట్టు? ఆ స్థాయిలో రికార్డు స్థాయిలో గెలిచి కనీసం ఎటువంటి వివాదానికి వెళ్లకుండా 5 ఏళ్ల పాటు ఉన్న మాధవిని ఎందుకు పక్కన పెట్టారు అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. అలాగే రెండో మహిళా ఎంపీ 2019లో అనకాపల్లి నుంచి గెలిచిన బీశెట్టి సత్యవతి, ఆమె డాక్టర్ కూడా, అలాగే సామాజిక సేవలో కూడా కీలకంగా ఉంటారు. దాంతో అనూహ్యంగా అప్పట్లో టికెట్ ఇవ్వడం, Jagan వేవులో ఆమె గెలుపొందడం. కాకపోతే ఈసారి ఆమె 2024 ఎన్నికల్లో అనకాపల్లి నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలి అని అనుకున్నారు. కాకపోతే అక్కడ ఆ టికెట్ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో యువనేత మలసాల భరత్కి ఇవ్వబోతున్నారు. అనకాపల్లి నుంచి ఎంపీగా సత్యవతి పేరును కూడా పరిశీలించడం లేదు. ఎందుకంటే అది గుడివాడ అమర్నాథ్ని ఈసారి ఎంపీగా రంగంలోకి దింపబోతున్నారు అనేది. అలాగే ఒకవేళ ఆయన కాకపోతే మాడుగులకు చెందిన ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో బూడి ముత్యాల నాయుడు, ఆయన కూడా దింపే అవకాశం ఉందని చెప్పి ఆయన పేరు కూడా పరిశీలిస్తున్నారు. దీంతో ఈమెకు కూడా అక్కడ సీట్ లేదు. అంటే బీసెట్టి సత్యవతికి కూడా ఈసారి పోటీ నుంచి తప్పుకుంటారు అనేది. ఏది ఏమైనా ఇద్దరు మహిళా ఎంపీలు, గెలిచిన ఎంపీలు ఇప్పుడు పక్కకి వెళ్ళిపోవాల్సిందా ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం అని? ఎందుకంటే ఇప్పటికే విశాఖ నుంచి బొత్స ఝాన్సీ, అరకు నుంచి కె భాగ్యలక్ష్మిలకు ఛాన్స్ దక్కుతోంది. మరి సిట్టింగ్ మహిళా ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాజీలుగా మిగిలిపోవాల్సిందేనా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అవకాశం ఇస్తారా, ఎమ్మెల్సీలుగా పెద్దల సభకు పంపుతారా, ఏం చేస్తారనేది చూడాలి.